హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పు సేమియాతో చాలా టేస్టీగా ఉండే guntha ponganalu అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. తర్వాత పావు కప్పు సేమియా. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అండి. మీరు కనుక తెల్ల సేమియా వాడుకుంటట్టయితే దాన్ని కొంచెం వేయించుకుని తర్వాత వేసుకోండి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక కప్పు మజ్జిగ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. అంతకంటే ఇంకెక్కువ నానబెట్టుకోవద్దు. సేమియా మనకి ఎక్కువగా మెత్తబడిపోతుంది అనమాట. 5 నిమిషాల తర్వాత చూద్దాము. నానిందండి, చాలు. ఇంకా ఇంత నానితే సరిపోతుందనమాట. రవ్వ నానినా కానీ పర్వాలేదు, కానీ సేమియా ఎక్కువగా మెత్తపడకూడదండి. మెత్తబడిందంటే మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. ఆ సేమియా అనేది మనకి అసలు కనపడకుండా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి కొంచెం కరివేపాకు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నామండి. తర్వాత ఒక పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంది అందుకని ఒకటే వేసుకున్నాను అనమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి కారానికి తగినట్టుగా. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు నానబెట్టుకున్నామండి ఒక 10 నిమిషాల పాటు, దాన్ని కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇలా పెసరపప్పు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందండి, పలుకు పలుకుగా తగులుతా. 10 నిమిషాలు నానబెట్టుకుంటేనే సరిపోతుంది, ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చి ఒక అరకప్పు దోసపిండి వేసుకుందామండి. ఇది కొంచెం పులిసిన పిండేను. ఇంకా ఈ దోసపిండి వేసుకోవటం వల్ల ఏంటంటే ఇంక దీంట్లో మనం సోడా కానీ ఏమీ వాడవసరం లేదండి. ఇదే మనకి చక్కగా సరిపోతుందనమాట. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము, మంచి క్రిస్పీగా వస్తుంది. అంతేనండి, మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసుకోవటం వల్ల మనకి తినేటప్పుడు ఆ పలక పలకగా తగిలితే చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. వేసుకుని మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకుందాం. పెనం వేడెక్కిన తర్వాత అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా నూనె వేసుకుని పిండి వేసుకుందామండి. ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చుకొని తీసుకుందాము. అన్నిట్లోనూ మనం పైదాకా వేసుకోకుండా పిండి కొంచెం తక్కువగా వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా పైదాకా వచ్చేస్తుంది అనమాట మనకి. అంతేనండి. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలానే అన్నిటినీ తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మనం ఆల్రెడీ పులిసిన దోసపిండి వేసుకోవటం వల్ల ఏంటంటే ఇంకా సోడా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. అంతేనండి. రెండో పక్క కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందాం. ఇంకా ఇంకొకటి కూడా వేసి చూద్దామండి. చాలా easy అనమాట. ఫ్రై అయిందంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నూనె కొంచెం నేను ఎక్కువగా వేసానని చెప్పి మీరు దానికి ఏమి ఇదవ్వద్దండి. మీకు ఎంత కావాలో అంత నూనె వేసుకోండి, అంతేను. నేను ఎందుకంటే కొంచెం మంచిగా ఫ్రై అవుతుందనే దీనికోసమే కొంచెం ఎక్కువగా నూనె అయితే వేస్తానన్నమాట. మీకు ఎంత నూనె కావాలో అంత నూనె వేసుకోండి. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చేసుకుందాం. అంతేనండి. ఇంకా సేమియా మాత్రం 5 నిమిషాల కంటే ఎక్కువసేపు నానబెట్టుకోవద్దండి. నానబెట్టుకున్నారంటే మొత్తం ముద్దలాగా అయిపోతుందనమాట.
తెల్ల సేమియా కనుక తీసుకున్నట్లయితే మీరు వేయించుకుని యాడ్ చేసుకోండి, లేదంటే అది ఫస్ట్ వేయగానే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇది నేను ఆల్రెడీ రోస్టెడ్ సేమియాని తీసుకున్నాను కాబట్టి ఇంకా వేయించలేదండి. ఇది మాత్రం ఫాలో అయితే సరిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా ఆ సేమియా అనేది మనకి తెలుస్తుంది కదా, అది తెలుస్తూ మంచి క్రిస్పీగా ఉంటుందండి. పప్పులు కూడాను మనకి ఆ పలుకు పలుకుగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చక్కగా లోపల దాకా ఎక్కడ పచ్చిదనం లేకుండా మంచిగా కుక్ అయిపోయిందండి. పెసరపప్పు అంతా మంచిగా ఉడికినాయి అనమాట. సేమియా అన్నీ చక్కగా మనకి తెలుస్తా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.